ఇలాంటివి 24 బురుజులు ఉన్నాయి. సో బురుజుకి బురుజుకి ఒక గోడ, రాతి గోడ కంటిన్యూ అవుతూ ఉంటుంది. రాత్రి ప్రహారా కూడా వాళ్ళు తిరగటానికి అనుకూలంగా వాళ్ళు గోడలు కట్టుకున్నారు. అయితే ఈవేళ మొత్తం మీద 20 కిలోమీటర్లు గోడ ఉన్నప్పటికీ అది శిథిలమై అక్కడక్కడ ఒక ఫర్లంగు ఫర్లంగు గోడలు మాత్రమే మనకు కనిపిస్తూ ఉన్నాయి. రైట్, ఇది ఈ బురుజు సంగతి. ఇలా మనకి 24 బురుజులు అన్నాం. వాటిల్లో కొన్ని ఒక 6-7 బురుజులు ఇప్పుడు చెక్కు చెదరకుండా ఉన్నాయి. వాటిల్లో దీని తరువాత దీనికి దక్షిణంగా ఉన్నదే నెమళ్ళ బురుజు. ఈ బురుజులన్నింటిలో చాలా పెద్ద బురుజు. అది సుమారు ఒక 400 అడుగుల ఒక బౌల్డర్ రాతి మీద కట్టబడింది. అది చాలా పెద్ద బురుజు, పొడవైన బురుజు, చాలా బలిష్టమైన బురుజు. సో ఆ బురుజు తరువాత మనకి ఏ రమణాల బురుజు అని ప్రక్క కొండ మీద ఉంటుంది. ఆ తరువాత సజ్జా మహల్ బురుజు అని అది చాలా ఎత్తైన కొండ మీద ఉంటుంది. ఆ కొండ మీద చూస్తే మనం ఆ బురుజులోని చూస్తే ప్రతి అంశం కూడా kondaveedu fort మొత్తం మనకి కనిపిస్తుంటుంది.